హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. నేను ఈరోజు వీడియోలో ఏంటంటే మీకు ముందు వీడియోలో అయితే బాల్ మేకింగ్ అయితే చూపించానండి. స్మాల్ beads, స్మాల్ బాల్ అనమాట. థర్టీ beads అలా పడతాయి వీటికంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అలానే ఈరోజు అయితే ఈ బాల్తో పాటు bat making కూడా చూపిస్తున్నాను. బ్యాట్ అయితే టూ కలర్స్లో చూపిస్తున్నానండి, అంటే కలర్ కాంబినేషన్లో టూ బ్యాట్స్ అయితే కాదు. చూడండి, రెడ్ కలరు ఇంకా గ్రీన్ కలర్ అనమాట. రెడ్ గ్రీన్ రెండు క్రిస్టల్ beads సిక్స్ ఎంఎం అండి. సిక్స్ ఎంఎం బీడ్స్తో అయితే యూజ్ చేస్తున్నాం. దీనికి ఎక్కువ మెటీరియల్ అయితే అవసరం లేదు. ఆల్రెడీ మనం ఏవైనా సరే మనం మేక్ చేస్తూ ఉంటాం కదా, వాటిలో కొంచెం మిగిలిన అలా ఏమైనా ఉన్నా సరే ఇలా చిన్నపిల్లల కోసం అలా ఏమైనా మేక్ చేయొచ్చు. అలా కాదనుకుంటే ఇవి చూడండి, నేను ఫస్ట్ బాల్ అయితే చూపించాను కదండి. ఆ బాల్ అయితే నేనేంటంటే తోరణ్ డిజైన్స్కి లటకన్స్ ఉంటాయి కదా, లటకన్ ప్లేస్లో వేయటానికి అలా యూజ్ అవుద్ది అనే ఉద్దేశంతో చూపించాను. ఇది చూసాక స్వరూప్ అడిగాడు అనమాట, ఏంటంటే నాకు అమ్మ బాల్ చేసావు కదా బ్యాట్ కూడా కావాలని. అప్పుడు నాకు ఐడియా వచ్చింది, సరే బ్యాట్ కూడా చేద్దాం ఎలా ఉంటుందని. చూడండి మేకింగ్ ప్రాసెస్ ఇది మొత్తం ఫోర్ బీడ్ మెథడ్లో స్టార్ట్ అవుద్దండి. చూడండి, టూ beads ఫస్ట్ రెడ్ తీసుకోవాలి, తర్వాత టూ beads గ్రీన్ తీసుకోవాలన్నమాట. ఏంటంటే దీనికి మనం రెడ్ ఏమో ఒక బార్డర్లా వచ్చేటట్లుగా చేద్దాం అనుకుంటున్నాను నేను. తయారు చేసిన తర్వాత ఎలా ఉంటుందని అయితే చూడాలి, నేను కూడా ఫస్టే చేస్తున్నానండి. చూడండి, ఇలా టూ beads తీసుకున్నాం కదా, రెడ్ టూ గ్రీన్ టూ తీసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మనం గ్రీన్ బీడ్ ఉంది కదా, ఆ గ్రీన్ బీడ్ దగ్గరికి అయితే వచ్చి అక్కడి నుంచి చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే గ్రీన్ బీడ్ పైనుంచి అయితే దారం వచ్చింది కాబట్టి రెండు గ్రీను అలానే ఒకటైతే రెడ్ తీసుకున్నాం. ఆ రెడ్ ఏంటంటే కిందకు వస్తుంది, బార్డర్ అని చెప్పాను కదండి. మిగిలిందంతా గ్రీన్ కావాలి మనకి. ఒక బార్డర్కి మాత్రమే ఇటువైపు ఫస్ట్ రెండు తీసుకుందాం, సైడ్కి వస్తుంది కదండి చూడండి ఇటు అలా అనమాట. ఇప్పుడు కూడా ఫస్ట్ ఒక గ్రీన్ రెడ్ తీసుకోవాలండి. ఫస్ట్ ఏంటంటే ఒక రెడ్ తీసుకున్న తర్వాత ఒకటి కాదు, అవును లాస్ట్ లైన్ కదా, నేను త్రీ లైన్స్తో చేస్తున్నాను. టూ beads అయితే రెడ్, ఒకటైతే గ్రీను తీసుకోవాలి. చూడండి ఇలా అయితే వచ్చింది మనకి ఇప్పుడు లైను. ఇది మొత్తం ఫోర్ బీడ్ మెథడే. మనకి ఏంటంటే ఆల్రెడీ వర్క్ అంటే ఫోర్ బీడ్ మెథడ్ చేయడం వచ్చిన వాళ్ళకి ఇది చాలా సింపుల్. కాకపోతే ఏంటంటే ఒక ఐడియా అంతే. చూస్తున్నారు కదా, ఈ బ్యాట్ చేసేంత వరకు స్వరూప్ అయితే అసలు నాకు బ్యాట్ కావాలి బ్యాట్ కావాలి బాలేనా అని అడుగుతూనే ఉన్నాడు. చూడండి, ఇది ఫస్ట్ లైను. దీనికి beads కూడా ఎక్కువేం అవసరం లేదండి, చాలా తక్కువ బీడ్స్తో ఈజీగా అయిపోద్ది. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుంటే బాల్ బ్యాట్ రెండు కంప్లీట్ అయిపోతాయి.
ఇప్పుడు సెకండ్ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. సెకండ్ లైన్ వచ్చేటప్పటికి టూ గ్రీన్ బీడ్స్ ఒక రెడ్ బీడ్ వేయాలండి స్టార్టింగ్. ఎప్పుడైనా సరే లైన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక బీడ్ ఎక్స్ట్రా పడుద్ది, తర్వాత ఏంటంటే ఒక బీడ్ తక్కువ, లా అదే లాస్ట్ వచ్చేటప్పటికి ఇంకా పూర్తి తక్కువ అలా పడుద్ది అని చెప్తుంటాను కదా నేను ఎప్పుడు. ఇప్పుడు ఫోర్ బీడ్ మెథడ్ స్టార్ట్ అయ్యింది కాబట్టి దీనికి త్రీ బీడ్స్ యాడ్ అవుతాయి, దాని తర్వాత టూ బీడ్స్ వస్తాయి, దాని తర్వాత కూడా లైన్ ఎండింగ్ అటువైపు ఇంకేం లేదు కాబట్టి టూ బీడ్స్ వస్తాయి. అలా కాదనుకుంటే సర్కిల్లో చేయాల్సి వచ్చినప్పుడు అయితే లాస్ట్ వన్ బీడ్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు గ్రీనే రెండు, ఎందుకంటే మధ్యలో పార్ట్ అంతా మనకి గ్రీనే వస్తుందండి, ఓన్లీ సైడ్స్ మాత్రమే రెడ్ అనమాట. నేను ఇప్పుడు ఏంటంటే హోమ్ డెకరేటివ్ ఐటమ్స్తో పాటు అప్పుడప్పుడు ఇలా చిన్నపిల్లలకి సరదాగా అట్రాక్టివ్గా ఉండే చిన్న చిన్న ఆట వస్తువులను కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. మీకైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. చూడండి ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఇంకా లైన్ లాస్ట్ వచ్చింది కాబట్టి రెడ్ బీడు, రెడ్ బీడ్ తర్వాత అలానే గ్రీన్ బీడ్ వేసుకోవాలన్నమాట. దీంతో మనకి టూ లైన్స్ అయితే కంప్లీట్ అవుతాయి. ఇలా మనం ఏంటంటే ఎయిట్ లైన్స్ అయితే కంప్లీట్ చేయాలండి, ఎందుకంటే కొంచెం లెంత్ కావాలి కదా, దానికోసం ప్రతిదీ సేమ్ ప్రాసెస్ మనం చూపిస్తూ ఉంటే అనవసరంగా టైం టేకెన్ తప్ప అంతకు మించి ఇంకేముండదు. వీడియో కూడా మీకు బోరింగ్గా అనిపిస్తుంది, దానికోసమే నేను మొత్తం వేసాక చూపిస్తానండి. ఎయిట్ లైన్స్ చూసారా, ఇవి four lines, one two three four, four అయిన తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎయిట్ వేసాను. చూడండి, one two three four five six seven eight, eight complete అయ్యాయి కదా. ఇప్పుడు ఎయిట్ కంప్లీట్ అయిన తర్వాత ఇది లాస్ట్ లైన్ అండి. దీని తర్వాత ఇంకా హ్యాండిల్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి రెడ్ ఫినిష్ ఉంటుంది కదా, దానికోసమని ఇది ఎలా వేయాలని చూపిస్తున్నాను, ఎందుకంటే బార్డర్ మనకి రెడ్ కదండి కావాలి అలా అనమాట. నార్మల్గా అయితే ఇలా చూడండి, ఫస్ట్ టూ అయితే రెడ్ తీసుకున్నాం, తర్వాత ఒకటైతే గ్రీన్ తీసుకున్నామండి. త్రీ బీడ్స్ కావాలి కదా లైన్ స్టార్టింగ్లో, దానికోసం. ఓకే, మనం ఎప్పుడైనా సరే మనకి కొంచెం టైట్ రావటం కోసం ఏంటంటే టైట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక టూ టైమ్స్ అలా వేసుకుంటే మనకి ఏ వర్క్ అయినా సరే నీట్ ఫినిష్ అయితే ఉంటుందండి. అలా కాదనుకుంటే లూజ్ లూజ్గా ఉంటుంది, చూడటానికి అంత లుక్ ఏమి ఉండదు, మనం పడిన శ్రమ కూడా వేస్ట్ అనిపిస్తుంది, ఏం బాగాలేదు అనిపిస్తుంది. అదే టైట్ ఉందనుకోండి చాలా ఫినిష్ అయితే చూడంగానే బాగుంది అనిపిస్తుంది అనమాట. ఓకే, మధ్యలో వచ్చేసరికి ఏంటంటే గ్రీన్ మాత్రమే రావాలి, ఓన్లీ గ్రీన్ మాత్రమేనండి మధ్యలో వచ్చేసరికి. ఇప్పుడు త్రీ లైన్స్తో ఇదైతే మనం మేక్ చేస్తున్నాం, చూసారు కదా. ఇటువైపు కూడా ఇప్పుడు మనం టూ బీడ్స్ రెడ్ వేసుకుంటామండి. రెడ్ వేసుకునేటప్పటికి నైన్ లైన్స్ కంప్లీట్ అయినట్లుగా ఇప్పుడు హ్యాండిల్ వర్క్ మాత్రమే వేయాలి. చూసారు కదా, అలా అన్నమాట.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మనం మిడిల్ బీడ్ ఉంది కదండి గ్రీను, దీన్ని కొంచెం టైట్ చేసుకొని మిడిల్ బీడ్ గ్రీన్ దగ్గరికి వచ్చిన తర్వాత నుంచి మనం మళ్ళీ మేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ బీడ్స్ని అయితే విడిచిపెట్టాలి. రెడ్ ఉంది కదండి, రెడ్ని అయితే విడిచిపెట్టి చూసారు కదా, ఆ మిడిల్ బీడ్ ఉంది కదా, అక్కడ గ్రీన్ దగ్గరికి అయితే దారాన్ని తీసుకొని వచ్చి ఒక రెడ్ ఒక గ్రీను ఒక రెడ్, అంటే అటువైపు ఇటువైపు రెడ్ రావాలి, మధ్యలో మాత్రమే గ్రీన్ రావాలన్నమాట. అది హ్యాండిల్ కోసం అండి. అలా మన ఛానల్లో ఇవే కాకుండా మనకి హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ప్యారెట్ జూమరు, స్ట్రాబెరీ, ఇంకా హ్యాండ్ మేకింగ్ కూడా ఉందండి, యాపిల్ స్టాండ్ ఉంది, వాల్ హ్యాంగింగ్ అనమాట. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లుగా అయితే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు కూడా సేమ్ అంతేనండి, రెడ్ గ్రీను రెడ్. ఇంతవరకు హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ మాత్రమే చూపించానండి. ఇక మీదట ఇలా చిన్నపిల్లల కోసం కూడా ఇలా ఆట వస్తువులు ఏమైనా సరే తయారు చేస్తుంటాను. మిగిలిన beads అయితే ఉంటాయి కదండి, వాటితో అయితే చేసుకోవచ్చు మనం చాలా ఈజీగా సింపుల్గా. పిల్లలు కూడా చాలా అట్రాక్టివ్ అవుతారనమాట. చూడండి, ఈ హ్యాండిల్ ఏంటంటే మనం ఒకవేళ త్రీ beads లైన్తో కంప్లీట్ చేయొచ్చు, అలా కాదనుకుంటే ఇప్పుడు చూసారు కదా, ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వేసాను నేను. త్రీ టైమ్స్ వేసిన తర్వాత ఇప్పుడు ఇది లాస్ట్లో వచ్చేసి త్రీ beads కూడా రెడ్డే వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఇది సింగిల్గా ఉంటే బాగోదు, ఏంటంటే మనకి డబల్ వచ్చి దాన్ని మనం జాయింట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏంటంటే మనకి స్టిఫ్గా పట్టుకోవడానికి ఈజీగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఒకటైతే మనకి అంత ఇదిగా ఉండదు, దానికోసం నేను ఇంకొకటి కూడా మేక్ చేశానండి. ఆల్రెడీ ఆల్రెడీ రెండు అయితే మేక్ చేశాను కదా, ఈ రెండింటిని ఇప్పుడు జాయింట్ చేస్తే సరిపోతుంది. మధ్యలో ఒక్కొక్క బీడు మనకు బార్డర్ ఇక్కడ మనం రెడ్ ఇచ్చాం కాబట్టి ఆ రెడ్ beads వేస్తూ కలుపుతూ మొత్తం జాయింట్ చేస్తే సరిపోద్ది. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి ఇదేం అసలు ఇదేం కాదండి, కాకపోతే కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ కోసం నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుస్తుంది, ఎందుకంటే నేను ప్యారెట్ మేకింగ్ చేసేటప్పుడు కూడా చూపించాను. అలానే హెన్ మేకింగ్ ఇవి ఏవైనా సరే మనం బర్డ్స్ అలా ఏం చేసుకునేటప్పుడైనా సరే ఏంటంటే ప్రతిదానికి రెండు అల్లుకోవాలి మనం. ఎప్పుడైనా ఒక డాల్ అలా ఏమైనా సరే, ఇప్పుడు చూడండి వాల్ హ్యాంగింగ్ అయితే ఒక పార్ట్ సరిపోతుంది, అలా కాదు అనుకుంటే ఏదైనా రెండు పార్ట్లు సేమ్ అల్లుకొని దానికి ఏంటంటే మధ్యలో సేమ్ అదే కలర్ పూసలు లేకపోతే మన ఇష్టం అలా వేరే పూసలు వేసుకొని మనం జాయింట్ చేస్తూ రావాలన్నమాట.
మనకి యానిమల్స్, బర్డ్స్ అలా ఏం చేయాలన్నా సరే టూ పార్ట్స్ అల్లుకోవాలండి. మధ్యలో మనం చూడండి ప్లాస్టిక్ కవర్లో ఉంటాయి కదా, వాటిని ఫిల్ చేస్తూ మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదైతే టూ లైన్స్ కాబట్టి దీనికి ఏం అవసరం లేదు. నార్మల్గా మనం ఒక్కొక్క వీడియో అలా వేస్తూ కలుపుకుంటూ వస్తే సరిపోద్దండి. అలా అనమాట. మధ్యలో ఆ రెండింటిని అటువైపు ఇటువైపు రెడ్ కలరే వేయాలి. రెడ్ కలర్ వేసి మనం కలుపుకుంటూ రావాలి. అలానే ఈ సైడ్ నుంచి ఇంక ఈ రెడ్ పూసలు అయితే ఉన్నాయి కదా, చూసారు కదా, ఇలా ఈ రెడ్ పూసలు అయితే ఉన్నాయి కదా, ఈ రెడ్ పూసలు అన్నిటికీ మధ్యలో నేను రెడ్డే వేస్తున్నాను. అలా కాదనుకుంటే మీరు గ్రీన్ కూడా వేయొచ్చండి. ఒక్కొక్క బీడ్ అయితే సరిపోద్దండి. ఫస్ట్ వేసేటప్పుడు ఏంటంటే రెండు బీడ్స్ అవసరం అవుతాయి, కానీ తర్వాత ఏంటంటే ఒక్కొక్క బీడ్ మొత్తం లాస్ట్ వరకు జాయింట్ అయ్యేంత వరకు మనకు ఒక బీడ్ అయితే సరిపోద్ది. ఓకే, అలా అన్నమాట. మనం ఒక్కొక్క బీడు వేసుకుంటూ రావాలి. ఆ ఒక్కొక్క బీడు వేస్తూ జాయింట్ చేసాను చూసారు కదా, హ్యాండిల్ మొత్తం అయిందండి. హ్యాండిల్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ లాస్ట్ అంటే అదొక కార్నర్లా వస్తుంది కదా, అసలు ఎలా వస్తుంది ఏమని ఏం అవసరం లేదండి. మీరు ఒక్కొక్క బీడు వేసుకుంటూ వచ్చారంటే ఆటోమేటిక్గా అది కరెక్ట్గానే వస్తుంది. వీడియో అయితే నేను టెన్ మినిట్స్ లోపలనే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎంత స్కిప్ చేసినా సరే ఇదైతే ఫోర్టీన్ మినిట్స్ థర్టీన్ మినిట్స్ వరకు వచ్చినట్లుగా ఉంది. అర్థం కావాలి కదా అనే ఉద్దేశంతో నేను అలా అయితే చూపిస్తున్నానండి. చూడండి అక్కడ అలా మిగిలిన ఇటువైపు అంతా కూడా ఇలా జాయింట్ చేస్తూ రావాలండి. ఈ రెడ్ మొత్తం చూసారు కదా, ఆ లైన్ మొత్తం అయితే జాయింట్ అయ్యింది. ఇప్పుడు లాస్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఒక బీడ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ రెడ్ బీడ్ అయితే ఎక్కిచ్చాను నేను. ఆ రెడ్ బీడ్ వేసుకుంటే సరిపోతుంది. ప్రతిదానికి రెడ్డే కదా, ఆ రెడ్ బీడ్ మాత్రమే స్ట్రైట్గా అలా వేసుకుంటే మనకు సరిపోద్దండి, ఇంకేం అవసరం లేదు. చాలా ఈజీ సింపుల్ అండి. కాకపోతే కొంచెం ఓపిక అయితే కావాలి ఈ beads work ఏమైనా సరే చేయాలనుకుంటే. ఇవనే కాదు, బీడ్స్తో బ్యాంగిల్స్ అయినా లేకపోతే ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ ఇలా ఏం చేసుకోవాలన్నా ఓపిక అయితే కావాలండి. ఇలాంటి వర్క్కి అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ అవ్వదు. ఇంకేంటంటే ఒకసారి మనం వర్క్ నేర్చుకున్నామంటే మన క్రియేటివిటీ మనకి ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఇప్పుడు ఇదంతా కంప్లీట్ చేస్తే ఈ గ్యాప్ అయితే ఉంది కదా, దాన్ని మొత్తం చేస్తే చూసారు లాస్ట్ వరకు అయితే వచ్చాం.
నేను తీసుకున్న రెడ్ beads అయితే కరెక్ట్గా సరిపోయాయండి. నేను ఫస్ట్ అనుకున్నాను ఏంటంటే రెడ్ మామూలుగా బార్డర్ ఇచ్చి జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే గ్రీన్తో కలుపుదాం అనుకున్నాను, కానీ అలా ఎందుకు, ఇది ఒక బార్డర్లా ఉంటుంది కదా, రెడ్డే బాగుంటుంది అనుకుంటే మళ్ళీ రెడ్ beads అయితే తక్కువ ఉన్నాయి నా దగ్గర, స్ట్రాబెరీ మేకింగ్లో మిగిలాయండి ఇవి. మళ్ళీ ఎక్కడున్నాయో ఎతకాలి అనుకున్నాను, కానీ కరెక్ట్గా ఒక్క బీడ్ మిగలలేదు, ఒక బీడ్ అలా అని అవసరం పడలేదండి, కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా బ్యాట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, మనం అలా సూది లోపల అంటే మనం టైట్ అవ్వడం కోసం అంతే. చూ అలా అయిన తర్వాత ఏంటంటే మనం ఘాటు వేయడం అయితే ఎక్కడ చూపించలేదండి ఇంతవరకు క్లారిటీగా. ఎలా ఇది చిన్న వీడియోనే కాబట్టి చూడండి. అలా మనం టైట్ చేసుకున్న తర్వాత ఏంటంటే చూసారు కదా, అలా దారం లోపల నుంచి తీసుకొని రావాలి. దారం లోపల నుంచి తీసుకొని వచ్చి చూసారా, మనం ఎప్పుడైనా సరే మనకి బ్లౌజ్ అలా స్టిచ్ చేసేటప్పుడు మనకి చేతి కుట్టేస్తాం అంటారు కదండి, అలా చూసారు కదా, అలా దారం లోపల నుంచి తీసుకొని వచ్చి మనం వెనుకున్న దారాన్ని సూది లోపల నుంచి చూసారు కదా, అంతే. అలా వేసుకున్న తర్వాత కూడా కొంచెం ముందు ఒక త్రీ టూ టైమ్స్ అలా తిప్పుకొని, అలా ముడి వేసుకున్నాం కదా, ఒక టూ త్రీ టైమ్స్ అలా తిప్పుకొని మనం దారాన్ని కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు ముడి ఎక్కడ ఉందని కూడా కనిపించదండి, అదనమాట. ఇంక దారాన్ని కట్ చేసుకుంటే అయిపోద్దండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి. మీకు ఇది ఈ బ్యాట్ అయితే నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి. ఓకే, స్వరూప్ అనుకున్నది అయితే ఇంకా సాధించినట్లుగా చూడండి. వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు, బాగా వచ్చిందమ్మా అంటున్నాడు. చూడండి, ఆడితే నేను పట్టుకున్నాడు, నేను చూపించడం కోసం అయితే తీసుకున్నాను. బ్యాట్తో ఎలా ఆడతారో అలానే ఆడతాడంట దీంతో, వాడు చెప్తున్నాడు. వాళ్ళ చెల్లి అయితే బాల్ వేస్తే వాడైతే బ్యాటింగ్ చేస్తాడంట. నన్ను కూడా అలానే చేయమంటున్నాడు. చూసారు కదా, చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి పిల్లలకి. నేను ఇది చేసిన తర్వాత అయితే స్వరూప్ చాలా హ్యాపీ. చూడండి, స్మాల్ బ్యాట్ బాల్. మీరు బాల్ మేకింగ్ వీడియో అయితే చూడకపోతే ముందు వీడియోలో ఉంది, కొంచెం చెక్ చేసి చూసుకోండి, ఓకేనా. Bye bye, thank you. Swaroop ఆడుతున్నాడు. Okay, bye, subscribe.